సార్ కర్ణాటక ప్రభుత్వం ఏదైతే ఒక నిర్ణయం తీసుకొని ఐదు వందల పంతొమ్మిది అడుగుల నుంచి ఐదు వందల ఇరవై నాలుగు అడుగులకి ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంచాలనే ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నదో ఇది తెలంగాణ ప్రజల ప్రయోజనాలకు తెలంగాణ ముఖ్యంగా మహబూబ్ నగర్ నల్లగొండ ఖమ్మం అదేవిధంగా రంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ కూడా ఇది ఒక దారుణాతి దారుణమైన నిర్ణయంగా పరిణమిస్తుంది ముఖ్యంగా మన రైతులకు కానీ ఈ ప్రాంత ప్రజలకు కానీ కృష్ణా జలాల్లో మనకు శాశ్వతంగా మన హక్కులకు గండిగొట్టే ఒక ప్రయత్నం కర్ణాటక ప్రభుత్వం చేస్తూ ఉన్నది ఇక్కడ వాస్తవం ఏంటి అంటే డెబ్బై వేల కోట్ల రూపాయలు కేవలం ఒక భూసేకరణ కోసమే కర్ణాటక ప్రభుత్వం మరి ఆల్మట్టి డ్యామ్ ఎత్తు పెంచడానికి నిర్ణయం తీసుకొని డెబ్బై వేల కోట్ల రూపాయలు ఏదైతే కేటాయించిందో దీనివల్ల శాశ్వతంగా తెలంగాణలో ఒక చుక్క కృష్ణ నీళ్ళు కూడా మనకు అందకుండా పోతుంది ఇవాళ కర్ణాటకలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఇప్పటి మన తెలంగాణ ప్రభుత్వానికి కనీసం సోయి కూడా లేదు ఆలోచన కూడా లేదు దున్నపోతు మీద పడ్డట్టు రేవంత్ రెడ్డి గారు ఇవాళ ఎక్కడో ఢిల్లీలో జల్సాలు చేస్తూ ఇక్కడ కనీసం తెలంగాణ ప్రాంత రైతాంగానికి సంబంధించిన ఇంత ముఖ్యమైన సమస్య విషయంలో స్పందించడం కూడా స్పందించడం లేదు పాలమూరు బిడ్డగా చెప్పుకునే రేవంత్ రెడ్డి గారు మరి కేసీఆర్ గారు గవర్నమెంట్లో కట్టిన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం దాదాపు తొంభై శాతం పూర్తయింది ఇవాళ అక్కడ నీళ్లు లేకపోతే పైనుంచి నీళ్లు రాకపోతే మనకి ఎక్కడి నుంచి ఆ పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం ఫలవంతమవుతుంది మీరు గొప్పగా పెట్టుకున్న నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకంలో కూడా జూరాలకే నీరు రాకపోతే మీకు ఎక్కడి నుంచి నీళ్లు వస్తాయి కాబట్టి ఇకనైనా కళ్ళు తెరవండి మొద్దు నిద్ర వీడండి వెంటనే స్పందించండి కోర్టుకుపోండి లేదంటే బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా ఈ ప్రాంత ప్రజలు మహబూబ్నగర్ కావచ్చు నల్లగొండ కావచ్చు ఖమ్మం కావచ్చు రంగారెడ్డి కావచ్చు వారందరి తరఫున పోరాటానికి నడుం బిగిస్తుంది అట్లాగే ఇవాళ తెలంగాణలోని మా అన్నదమ్ములతో కూడా నా విజ్ఞప్తి నా ప్రార్థన ఒక్క ప్రాజెక్టు ఆల్మట్టి దానిలో ఐదు ఫీట్ల ఎత్తు పెంచితే ఇవాళ డెబ్బై వేల కోట్ల ఖర్చు వస్తుందని చెప్పి కర్ణాటకలోని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తున్నది మరి కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మూడు బ్యారేజీలు పదిహేను రిజర్వాయర్లు పంతొమ్మిది సబ్స్టేషన్ పంతొమ్మిది సబ్స్టేషన్లు ఇరవై ఒక్క పంప్ హౌజులు అట్లాగే వందల కిలోమీటర్ల సొరంగ మార్గాలు వేల కిలోమీటర్ల ప్రవాహ కాలువలు నిర్మించిన మరి తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో తొంభై మూడు వేల కోట్లు ఖర్చు చేస్తే నానా యాగీ చేసి నానా గోల చేసి ఇదేదో స్కామ్ జరిగిపోయింది లక్ష కోట్ల కుంభకోణం అని చిల్లర మాటలు మాట్లాడిన కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో చేసిన చిల్లర ప్రచారాన్ని ఎక్కడైనా మీరు గమనించండి ఏం కోరుతా ఉన్నా ఒక బృహత్తరమైన పని చేయాలంటే వాళ్ళ కర్ణాటక ప్రాజెక్ట్ ప్రభుత్వం డెబ్బై వేల కోట్లు కేవలం భూసేకరణకి ఖర్చు పెడతా ఉన్నది దీన్ని బట్టే మీరు అర్థం చేసుకోవాలి ఇన్ని రోజులు కాంగ్రెస్ చేసిన చిల్లర ప్రచారం అంతా కూడా అతి డొల్ల ప్రచారం దొంగ ప్రచారం దొంగ మాటలు తప్పు ఇంకోటి కానీ కాదు కానీ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఈ విషయంలో స్పందించాలి రాహుల్ గాంధీ స్పందించాలి రేవంత్ రెడ్డి స్పందించాలి వెంటనే మేల్కొని ఇక్కడ మరి వారు స్పందించి కర్ణాటకను ఆపకపోతే న్యాయ పోరాటము తప్పదు ప్రజా పోరాటము తప్పదు దానికి బీఆర్ఎస్ పార్టీయే నాయకత్వం వహిస్తుందని చెప్పి మళ్ళొకసారి నేను విజ్ఞప్తి చేస్తాను